మాదాపూర్ హైటెక్ సిటీలో కొత్తగా ఏర్పాటు చేసిన యోధా డయాగ్నస్టిక్ సెంటర్ను ప్రారంభించారు సినీ నటుడు పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి దామోదర్ రాజనరసింహ, యోధా గ్రూప్ చైర్మన్ కంచర్ల సుధాకర్లు హాజరయ్యారు. తన మిత్రుడైన కంచర్ల సుధాకర్ మరో బ్రాంచ్ని ఓపెన్ చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు చిరంజీవి. 2 సంవత్సరాల క్రితం చిరంజీవి చేతుల మీదుగా మొదటి బ్రాంచిని ప్రారంభించామని, ఇప్పటికే 10 మిలియన్ కస్టమర్లకు చేరువయ్యామన్నారు కంచర్ల. అన్ని మెట్రో సిటీలోనూ తమ సేవలను అందిస్తున్నట్లుగా పేర్కొన్నారు.
వస్తున్నాయి.
నమః. శ్రీగురుభ్యో నమః.
ఫోటోగ్రఫర్స్ క్లియర్ చేయాలండి దయచేసి.
హరి ఓం. వాచామజనయంతాం దేవాస్వా విశ్వరూపాన్ పశువో వదంత తానామంత.
Thank you so much Yodha. And ఇక్కడ స్టేజ్ దగ్గర ఎవరిని కూడా గుమ్మికూడకూడదండి, ప్లీజ్ దయచేసి క్లియర్ చేయవలసిందిగా. ఫస్ట్ రౌండ్ లో 1000 మెంబర్స్ కి మేము ఇస్తున్నాం అండి. ఆ తర్వాత అండ్ అతి త్వరలోనే మరియు డయాబెటీస్ రాకుండా ముందు జాగ్రత్త తీసుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. సో ఇవాళ ఈ స్పెషల్ అకేషన్ లో మనం అందరం నెక్స్ట్ యూట్యూబర్స్ నుంచి బి శ్రీనివాస్ గారు, ఇన్ఫినీ ఫీడ్ కార్డ్స్ అందరికీ తెలుసు. ఇవాళ మీ ప్రెసెన్స్ ఈ కార్యక్రమంలో మనల్ని మరింత ఉత్తేజపరిచింది సార్.
సినిమా కార్మికులకు Chiranjeevi Charitable Trust and Yodha Diagnostic Centre సంయుక్తంగా కొన్ని కార్డులు ఇవ్వడం జరిగింది. అది 14,000 మంది కేవలం ఆ ఇష్యూ చేసిన మెంబర్స్ మాత్రమే కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆ వెసులుబాటు ఇవ్వగలిగాడు. అంటే దాదాపు 14,000 ఇంటూ 5 మంది, వాళ్ళ అమ్మ, నాన్న, భార్య, బిడ్డ అంతమందికి ఇచ్చేలాగా తను సమాయత్తం అయ్యాడు. ఈ రోజు కూడా ప్రతి కార్మికులు అంటారు, సార్ మీరు ఆ రోజున మాకు ఇప్పించబట్టి, అక్కడ మాకు వెల్కమింగ్ ఉండబట్టి, అక్కడ వెసులుబాటు మాకు ఉండబట్టి మాకు ఎంతో కలిసి వస్తుంది. ఎంఆర్ఐ చేయించాలంటే మాకు 15,000 నుంచి 18,000 దాకా అవుతుంది. మాకు 5-6 వేలలో అయిపోతుంది యోధా డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్తే. ఇదంతా కలిపి ఆయన సుధాకర్ పెద్ద మనసు, అలాగే నా ప్రయత్నం ఇవన్నీ కూడా దోహదపడ్డాయని చాలా సంతోషిస్తున్నారు. దానికి తాము వంతు కృషిగా చేయడం అనేది, సామాజిక స్పృహ ఉండటం అన్నది నాకు అతని పట్ల అపారమైనటువంటి.